మేడిగడ్డ అన్నారం విషయంలో సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించామన్నారు CM Revanth Reddy. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత అందరు సభ్యులను కూడా మేడిగడ్డ పర్యటనకు తీసుకువెళ్తానని అన్నారు సీఎం. బ్యారేజ్ ఎందుకు కుంగిపోయింది, ఎందుకు పనికి రాకుండా పోయిందనేది తెలుసుకుందామని చెప్పారు. విచారణలో కూడా అన్ని విషయాలు బయటకొస్తాయని చెప్పారు. కాంట్రాక్టులు ఎవరిచ్చారు, వారి వెనుకున్న మంత్రులెవరు, అధికారుల పాత్రేంటి అన్నది విచారణలో తేలుస్తామన్నారు రేవంత్ రెడ్డి.
తర్వాత ఒక మొత్తం సభ్యుల బృందాన్ని గతంలో ఈ ప్రాజెక్టులు పూర్తి చేసినప్పుడు గ్రామాలలో బస్సులు పెట్టి ఈ ప్రాజెక్టుల దగ్గరికి పర్యటనకు రైతులందరినీ పంపించారు. నేను మొట్టమొదట అందరి సభ్యులకు మా శాసన మండలి, మా శాసనసభ లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారి ప్రాంతం అది, వారిని నేను అనుమతి అడుగుతున్నాను. ఎందుకనంటే ఆ మేడిగడ్డ వారి సొంత శాసనసభ నియోజకవర్గంలోకి వస్తుంది. మాకందరికి కూడా అక్కడ చిన్న చిన్న ఛాయ్ భోజనం లాంటి వసతులు ఏర్పాటు చేయండి. అటు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలను, ఇటు శాసనమండలిలో ఉన్న సభ్యులందరినీ కూడా అక్కడ పర్యటనకు తీసుకెళ్తాను. ఏ విధంగా అది కుంగిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయిందో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చూపిస్తాము. మీరందరి సూచనల మేరకే.